కొంత విశ్రాంతి తీసుకున్న తర్వాత జై శ్రీరామ్ అని చెప్పి చర్చ ప్రారంభించాడు సత్యనిష్ఠుడు. శిష్యులందరూ కూడా ఆమెని తదేకంగా చూస్తూనే ఉన్నారు. గురువుగారు చెప్పారు, గురువుగారు ఆమెని లోపలికి రమ్మని ఆహ్వానించండి అని. ఆహ్వానించండి నాయన అని చెప్పి అన్నాడు. శిష్యులు అందరూ చూసి అటువైపు తిరిగి, అమ్మ లోపలికి రా, మాట్లాడుకుందాం అని చెప్పారు. అయితే ఆమె రావడం లేదు. ఎంతమంది ఎంత బతిమాలినా ఆమె రావడం లేదు. ఎందుకు రావడం లేదో వారికి అర్థం కాలేదు. ఒక్కడుగు కూడా ముందుకు వేయలేకపోతుంది, ఉన్న చోటనే ఉంటూ ఉంది. అప్పుడు గురువు వారిని చూసి, నాయన, మనం సత్యాన్ని, ధర్మాన్ని, సకల సద్గుణాలని ఇక్కడ మనం సంపూర్ణంగా ఆచరిస్తూ ఉన్నాము. అట్లా ఎక్కడైతే ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో వారి ఉన్న ప్రాంతంలో భగవంతుడు ఒక ఆవరణం ఏర్పరుస్తాడు. దానిని లక్ష్మణ రేఖ అంటారు. ఆయన మీకు తెలుసు కదా, మాయాజింకను చూసిన సీతామహాతల్లి ఆమె మాయాజింకను బంగారు జింకగా భ్రమించి తనకు ఆ జింక కావాలనడంతో శ్రీరామచంద్రుడు అక్కడికి వెళ్ళడం, ఆ తర్వాత మారీచుడనే రాక్షసుడు ఆ రూపంలో ఉండి తాను బాణం దెబ్బ చనిపోయేటప్పుడు రామ లక్ష్మణ లక్ష్మణ సీత సీత అంటూ అరవడం అది మనకు తెలుసు కదా. అప్పుడు సీత భ్రమలో పడి, లక్ష్మణ నీవు మీ అన్నగారికి ఏదో ఆపద వాటిల్లినట్లుంది, వెళ్ళు అంటుంది. అని లక్ష్మణుడు ఏం చెప్తాడు, తల్లి అన్నగారు అవిక్రమ పరాక్రమవంతులు, అతి సాహసోపేతులు, ఆయనకు ఎటువంటి అపజయం అనేది ఉండదు, రామబాణానికి తిరుగు ఉండదమ్మా అని చెప్తాడు. ఎంత చంచ చెప్పినా ఆమె వినదు. విధి ఇలా ఉంది అని ఆలోచించిన లక్ష్మణుడు తన బాణంతో మంత్రించి ఒక గీతను గీస్తాడు ఆ ఆ యొక్క ఇంటి చుట్టూ, పర్ణశాల చుట్టూ. వెంటనే రావణాసురుడు రావడం, ఆ యొక్క గీతను దాటలేకపోవడం తెలిసిందే మనకు. ఎవరైతే సత్యధర్మాలను సంపూర్ణ జ్ఞానాన్ని పొంది ఉంటారో వారి చుట్టూ ఇలాంటి లక్ష్మణ రేఖ ఉంటుంది, ఆమె దాన్ని దాటి ముందుకు రాలేదు అని చెప్తాడు. ఎందుకు గురువుగారు అని అడుగుతాడు శ్రావణభూతి. ఎంత చెప్పినా నీకు అర్థం కావడం లేదా? అడుగు ఇక్కడ పెడితే కూడా పూర్తిగా మారిపోయి మన దీంట్లోకి వచ్చేస్తుంది, ఆ మార్గంలోకి ఆమె కూడా మారిపోతుంది. ఇది ఆమెకు నచ్చని విషయం. అది ఆమెకు బాగా తెలుసు. ఆ జ్ఞానం ఆమెలో ఉంది కాబట్టి అక్కడ నుంచే మాట్లాడుతుంది, అక్కడ నుంచి ఆమె చెప్పేదంటే వింటూ ఉంటాం, చెప్పనివ్వండి ఆమెని అని అన్నాడు. వినయశీలుడు పైకి లేచి, తల్లి మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు? మా గురువు గారిని ఎందుకు నిందిస్తున్నారు? మాకు కాస్త ఇబ్బందికరంగా ఉంది. మా గురువు గారిని మా ముందే మీరు నిందిస్తూ ఉంటే మేము ఎలా భరించేది అని అడిగాడు. చూడయ్యా, మీ గురువు గారు మా యొక్క ఆహారాన్ని చెడగొడుతున్నారు, మా యొక్క కార్యక్రమాలను చేయనికుండా అడ్డుకుంటున్నాడు. మేము ఈ కాలానుగుణంగా మానవులను పట్టి పీడించడం అనేది మా యొక్క గొప్ప గుణం. ఈ గుణాన్ని మేము మా గుణాన్ని అనుసరించి మేము ప్రవర్తించాలి. దానికి వ్యతిరేకంగా మీరు వెళ్ళి ప్రబోధనలు చేస్తున్నారు, ప్రజల మధ్యలోకి వెళ్ళిపోయి మీరు బోధించిందంతా వింటూ ఉన్నారు. కొంతమంది అలా మారడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇలాంటివి మాకు నచ్చవు. ఎందుకంటే మా యొక్క మాయలో పడి, మా యొక్క భ్రమలో పడి, మా భ్రాంతిలో పడి ధన కనక వస్తు వాహనాల మీద అభిమానం ఏర్పరచుకొని వాటి కోసం నిత్యం తపిస్తూ ఉన్నవారు వాటిని అనేక విధాలుగా అలంకరించుకొని తిరుగుతూ, లేని వారి వారిని చూసి వారిలా మారాలని వారు కూడా అదే తపనతో తపిస్తూ స్త్రీలందరూ కూడా ఈ మాయలో పడి మాకు ఆనందాన్ని కలగజేస్తున్నారు. వారికి మీ సత్యవచనాలు వినడం వల్ల లాభం లేదు. కావాల్సింది దివ్యాలంకరణలు, దివ్యాభరణాలు, వజ్ర వైడూర్యాలు, మణిమాణిక్యాలు, విలువైన దుస్తులు అలంకరించుకోవడం వారికి ఆశ. చెప్పడం వలన వారి పరిస్థితి మారిపోతే అప్పుడు మాకు పని ఏముంది, ఇంకక్కడ మేమేం చెయ్యాలి, మేము పారిపోవాల్సి వస్తుంది. అందుకు మా పనికి ఆటంకం కలిగిస్తున్నారని చెప్పింది ఆ యువతి. అది విన్న వసుంధర చాలా ఆశ్చర్యం అనిపించింది. ఆమె నవ్వుతూ, మనిషి జీవించడానికి ఇన్ని అలంకరణలు, ఇన్ని ఆభరణాలు, ఇన్ని సోయగాలు, సొగసులు స్త్రీలకు అవసరమా? సనాతన ధర్మంలో కుల స్త్రీలు ఏ విధంగా జీవించారో నీకు తెలియదా? ధర్మం మరల మరలా ప్రతిష్ఠించాలని, అందరికీ నేర్పాలని, అలాంటి స్థితిలో అందరూ ప్రశాంతంగా ఉంటారని మా గురువు గారు ప్రయత్నిస్తూ ఉంటే మీరు ఇలా వచ్చి వాదించడం ఏమిటి అని అడుగుతుంది. ఓ అమాయకురాలా, నీకు తెలియదు మా శక్తి గురించి. నాతో ఎంతమంది ఉన్నారో చూస్తావా నా స్నేహితులు అని ఒక్కసారి తన శరీరం నుండి అనేక రూపాలు అక్కడ ప్రదర్శించింది. ఆమె మిత్రులు ఒక్కొక్కరే బయటకు వస్తున్నారు. ఒకరు అత్యాశ, ఒకరు దురాశ, మోసపూరితంగా ఏమైనా చెయ్యాలి, మోసపూరితంగా అన్ని పొందాలి అని ఆశించే ఇంకొక మరొక స్త్రీ. భార్యాభర్తల మధ్య అనేక సంబంధాలు ఉన్నటువంటి సత్సంబంధాలను చెడగొట్టడానికి వంటి కోరికలను పుట్టించే మాయామోహం, పురుషులను ఆకట్టుకుని కావలసినవన్నీ పొందడానికి ప్రవేశించే మరి ఒక మోహ దేవత, వారి యొక్క భర్తలైనటువంటి కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యము అనేటువంటి ఆరుగురు భర్తలు అందరూ అక్కడ గుమికూడి ఉన్నారు. అనేక రూపాల్లో కనబడుతున్నారు. రూపాలు చూసేసరికి శిష్యులలో ఒక రకమైనటువంటి ఆందోళన బయలుదేరింది. కానీ గురువు గారు సత్యనిష్ఠుడు మాత్రం చిరునవ్వు నవ్వుతూ, లారా తల్లులారా, మీరేమీ దిగులు చెందకండి. మాయాశక్తులను మాయం చేయడానికి మన పతంజలి మహర్షి గారు మానసిక అద్భుతమైన విజ్ఞాన వికాసాన్ని అందిస్తున్నారు. ఆయన మార్ సత్య మార్గములో ఆయన చెప్పినటువంటి సాధన వలన యోగ సాధనతో కొద్ది కొద్దిగా మారుతూ వస్తూ ఉంటారు. ఒక అడుగు వేస్తే చాలు, తర్వాత అడుగులు దాని ఇష్టంగా అవే వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక అడుగు వేయటానికి చాలా అనుభవం కావాలి, చాలా జ్ఞానం పెంచుకోవాలి, ఎంతో సాధన కావాలి. అనగానే వెంటనే ఇంకొక నలుగురు ప్రత్యక్షమయ్యారు అక్కడ. వారెవరు అని అడిగారు శిష్యులు. ఒకటి అసత్య దేవత, రెండవది పిరికి దేవత, మూడవది గుణాలను చెడగొట్టేటటువంటి శక్తి దేవత. వీరికి భర్తలైనటువంటి అవినీతి, అధైర్యం, నిరాశ, నిస్పృహ శక్తులన్నీ ప్రత్యక్షమయ్యి శిష్యుని చూసి, ఇదే చివరి హెచ్చరిక, మీ మాటని ఎవ్వరూ వినకుండా, మీ జ్ఞానాన్ని ఎవరు పట్టించుకోకుండా అందరూ పతనమైపోయే దిశలో మేము ప్రయత్నిస్తూనే ఉంటాం. శిష్యులలో మంచి అనేది లేకుండా, మార్పు రాకుండా మేము నిరోధిస్తాం అని చెప్పి ఇంకా ఏమేమో మాట్లాడుతుండగా సత్యనిష్ఠుడు తన కమండలంలోని జలం తీసుకుని వారిపై చల్లగానే అక్కడ ఎవరూ లేకుండా వెళ్ళిపోయారు. శిష్యులను చూసి, నాయన, మానవులు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? అధిక శాతం మంది, ఏ కొద్ది శాతం మందో సత్వగుణం కలిగిన వారు దైవం వైపు ప్రయాణిస్తున్నారు. అధిక మంది ఇలా అయిపోవడానికి కారణం ఈ యొక్క కలియుగంలో ఇలాంటి శక్తులన్నీ పనిచేయడం వలన. ఈ శక్తులను తరిమి కొట్టాలి అంటే అష్టాంగ యోగ మార్గం ఒక్కటే చాలా మహోన్నతమైనటువంటి జ్ఞానం. ఇంతకు మించిన జ్ఞానం ఇంకా ఏది కూడా ఉండదు సత్యనిష్ఠుడు చెప్పి ఆ రోజుకు చర్చ చాలించాడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీమన్నారాయణ పాద సమర్పయామి. ఓం తత్సత్.